బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఏ విధంగా పెట్టుకోవాలి, ఇలా పెట్టిన తర్వాత పర్ఫెక్ట్గా ఏ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలి, అంటే ఏ డాట్ తర్వాత ఏ డాట్ని కుట్టాలి, ఇలా మనకి పూర్తిగా కుట్టిన తర్వాత షేప్ అనేది ఏ విధంగా పర్ఫెక్ట్గా వస్తుందో ఇక్కడ చూపిస్తాను చూడండి. మనకి పూర్తిగా కుట్టిన తర్వాత షేప్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. మనం ముందుగా ఏం చేయాలంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి వైపు నుంచి మూడున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా కిందికి లైన్ అనేది తీసుకోవాలన్నమాట, లేదా షోల్డర్కి ఎదురుగా అన్నమాట. ఇక స్ట్రైట్గా లైన్ తీసుకుంటే డాట్ పొడవు అనేది ఇక్కడ మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఫిజిక్ అనేది పర్ఫెక్ట్గా రావాలి షేప్ అంటే డాట్ పొడవు మూడు ఇంచులు తీసుకోండి. నార్మల్గా ఉండాలనుకున్నట్లయితే రెండున్నర తీసుకోండి. డాటు వెడల్పు అనేది ఒకటి నుంచి ఒకటిన్నర వరకు తీసుకోవచ్చు. ఇక్కడ ఒకటి పావించ్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ట్రయాంగిల్ షేప్ అనేది రావాలి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. మనం స్ట్రైట్గా ఒక లైన్ తీసుకున్నాం కదా, దాని పక్కన ఒకటిని పావించు ఒకటిని పావించు అనేది మార్కింగ్ పెట్టానమాట. ఇదే మనకి మెయిన్ డాట్, ఓకేనా? అంటే ఇక్కడ ఏంటి, మనకి మెయిన్ డాట్తోనే షేప్ అనేది వస్తుంది. మీకు ఫిజిక్ ఎక్కువ ఉన్నట్లయితే షేప్ పర్ఫెక్ట్గా రావాలనుకున్నట్లయితే మూడు ఇంచులు పొడవు తీసుకొని వెడల్పు అనేది ఒకటిన్నర ఒకటిన్నర తీసుకోండి. వద్దనుకున్నట్లయితే తక్కువ తీసుకోండి. ఇప్పుడు రెండో డాట్ కనుక చూసుకున్నట్లయితే మెయిన్ డాట్కి క్రాస్గా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చంక భాగం వైపు ఇలా నాలుగించుల పొడవుకి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు దీని యొక్క పక్క భాగాన పావించు లెవెల్లో చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు రెండు డాట్కి మధ్యలో మూడో డాట్ అనేది రావాలి. ఇప్పుడు రెండు డాట్స్కి ఎంత ఉంది, రెండించుల గ్యాప్ ఉంది కదా. సేమ్ ఇదే విధంగా చూడండి, ఇలా రెండించులకి రెండించులకి ఇలా చూసుకుంటున్నా. అంటే ఇక్కడ మనకి మూడో డాట్ అనేది రావాలన్నమాట. ఎటువైపు, ఉక్సు పట్టి కాజా పట్టి వైపు అనమాట. సో ఇక్కడ నేను ఏం చేశాను అంటే అందాదాగా ఆ డాట్ అనేది ఎక్కడ రావాలో మార్కింగ్ పెట్టుకొని దానికి అనుగుణంగా ఇక్కడ చూసుకుంటున్నాను. ఉక్సు పట్టి కాజా పట్టి వైపు నుంచి పొడవు రెండున్నర ఇంచులకు చూసుకొని మనకి డాట్ పొడవు కూడా రెండున్నర ఇంచులు ఉండాలి. రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండగా మార్కింగ్ పెట్టుకొని ట్రయాంగిల్ షేప్ లాగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ప్రతి డాట్ డాట్కి గ్యాప్ అనేది రెండించులు రెండించులు ఉంది. ఈ మూడు డాట్లు కలిపితే ఇక్కడ మనకి సర్కిల్ షేప్ అనేది రావాలి. ఇక్కడ మనకి బస్ట్ పాయింట్ అనేది ఫిక్స్ అవ్వాలన్నమాట. ఇది సేమ్ ఇదే విధంగా మనం రెండో వైపు, అంటే ఒకటి రైట్ సైడ్ అనుకుంటే ఒకటి లెఫ్ట్ సైడ్ కదా, మనకి కుట్టేటప్పుడు ఈజీగా తెలియాలి కదా. కాబట్టి ఇలా చిన్న కటింగ్ అనేది ఇస్తే దానికి అనుగుణంగా రెండో వైపు కూడా పెట్టుకోవచ్చు. మీరు ఇక్కడ ఒకటి గమనించండి, మనకి షేప్ అనేది వచ్చేది మెయిన్ డాట్ ద్వారానే. మీరు బాగా గమనించండి, డాట్ పొడవు ఎక్కువ పెడితే మీకు ఫిజిక్ అనేది అంటే షేప్ అనేది ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా వస్తుంది. అంటే ఇన్నర్ వేసుకోకపోయినా కూడా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే చిన్న టీనేజ్ వాళ్ళకి, కొంచెం ఏజ్ వాళ్ళకి అలా పెట్టుకోవాలి. పెద్ద వాళ్ళకి మాత్రము మరీ మూడు ఇంచులు పెట్టద్దు, రెండు రెండున్నర మాత్రమే పెట్టాలి. డాట్ పొడవు అనేది, వెడల్పు అనేది ఒక ఇంచు మాత్రమే పెట్టాలి. కొంచెం అంటే మా టీనేజ్ అమ్మాయిలకి, కొంచెం యంగ్ వాళ్ళకైతే మూడించుల పొడవు, ఒకటిని పావు ఇంచు అలా ఏజ్ని బట్టి పర్సనాలిటీని బట్టి మార్కింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. సేమ్ ఇదే విధంగా రెండో వైపు కూడా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు నేను మెయిన్ క్లాత్ని కూడా కట్ చేశాను. లైనింగ్ భాగాన్ని మెయిన్ క్లాత్ని కలిపి చుట్టూ రఫ్గా కుట్టు వేసి ఎక్స్ట్రా ఖర్చు భాగాన్ని కటింగ్ అనేది చేశాను. ఒకటి రైట్ భాగము, ఒకటి లెఫ్ట్ భాగం అన్నమాట. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఏ విధంగా కుట్టాలంటే చాలామంది ఏం చేస్తారంటే ఒకటి పూర్తిగా రైట్ భాగం కుట్టిన తర్వాత ఒకటి పూర్తిగా లెఫ్ట్ భాగం కుడతారు. ఇక్కడ నేను ఆ విధంగా కుట్టట్లేదు. ఇక్కడ ఏం చేస్తానంటే ఫస్ట్ ఒకటి ఒక డాట్ అనేది రైట్ భాగానికి వేసిన తర్వాత ఒక డాట్ అనేది లెఫ్ట్ భాగానికి వేస్తాను. ఎందుకు మరి ఈ విధంగా వేస్తాను అంటే మనం మిస్టేక్ ఏమైనా చేస్తే కనుక మనకి అప్పటిదప్పుడే తెలుస్తుంది అనమాట. మీరు ఒక భాగం పూర్తిగా ఒక భాగం పూర్తిగా వేస్తే తెలియదు. ఇక్కడ కటింగ్ అనేది ఇచ్చాను, మీరు గమనించారు కదా లైనింగ్ భాగానికి. సేమ్ ఆ కటింగ్ చూసుకొని డబల్ ఫోల్డ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి, ఇలా క్రాస్గా రావాలి. ఆల్రెడీ ఇక్కడ మనము మార్కింగ్ పెట్టాం. ఇలా చివరికి వచ్చాక రివర్స్ కుట్టన వేయండి, లేదా దారాన్ని పొడిగించండి. డాట్స్ వేసేటప్పుడు ఖచ్చితంగా చిన్న కుట్టు పెట్టుకోవాలి. ఇక మనం చాలా ఈజీగా వేసుకోవచ్చు. క్రాస్గా ఆల్రెడీ మార్కింగ్ పెట్టే ఉంది. మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా ట్రయాంగిల్ షేప్ అనమాట. చివరికి వచ్చేసరికి షార్ప్గా మనకి ఎండ్ కావాలన్నమాట. ఇక్కడ రివర్స్ కుట్టు వేస్తున్నాను, దారాన్ని కూడా పొడిగిస్తున్నాను అన్నమాట. అంటే దీనివల్ల కుట్లు విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక రైట్ భాగానికి వేసాం కదా, సేమ్ విధంగా లెఫ్ట్ భాగానికి వేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా ఇలా వేసుకున్నప్పుడు ఇలా డబల్ ఫోల్డ్ అంటే షోల్డర్ ఇట్లా సెంటర్ భాగంలో పట్టుకుని డబల్ ఫోల్డ్ వేసాను. ఈ చిన్న కటింగ్స్ ఉన్నాయి చూస్తారు, ఆ విధంగా చూస్తాను. ఇలా చూసుకున్నప్పుడు మీకు ఏమైనా మార్కింగ్ కాస్త అటు ఇటు అనిపిస్తే కనుక కన్ఫ్యూజ్ కాకండి, అంటే మిస్టేక్ అయిందని చెప్పేసి కంగారు పడకండి. కొంచెం కాస్త అటు ఇటు అయినా కూడా ఏమీ కాదు, ఎందుకంటే మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కుడుతున్నాం. చూడండి ఇలా చూసారా, ఇలా ట్రయాంగిల్ షేప్లోకి ఖచ్చితంగా రావాలి. ఖచ్చితంగా చిన్న కుట్టు పెట్టేసేయండి, వీడియో స్కిప్ చేయకండి, అర్థం కాదు. చాలామంది బ్లౌజ్ కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అయ్యేది బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేసేటప్పుడే. కొత్త వాళ్ళైతే కనుక ఏంటంటే ఒక రైట్ భాగము షేప్ పైకి వస్తే ఒక లెఫ్ట్ భాగం షేప్ అనేది కిందికి వస్తుంది. స్టార్టింగ్లో మీరు గమనించారో లేదో చూడండి, ఇక్కడ మనకి ఒక మెయిన్ డాట్ ద్వారానే షేప్ అనేది వచ్చింది. మరి మిగతా రెండు డాట్స్ ఏంటంటే సపోర్టింగ్ డాట్స్ అనమాట. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపున డాట్ ఉంది కదా, అది వేస్తున్నాను. ఇది మనం ఎంత తీసుకున్నాము, రెండున్నర ఇంచుల పొడవు, వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం. ఇక్కడ చివరికి వచ్చేసరికి షార్ప్గా రావాలి. చూడండి, ఇలా హాఫ్ ఇంచ్ లెవెల్ మార్కింగ్ పెట్టుకొని ఇలా చివరికి వచ్చేసరికి షార్ప్గా రావాలన్నమాట. క్లాత్లో ఎండ్ కావాలి, ట్రయాంగిల్ షేప్ అన్నమాట. ఇలా చూసారా, ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. అంటే నేను కొత్తలో బ్లౌజులు కుట్టేటప్పుడు ఏమయ్యేదంటే బ్లౌజ్ మనకి ఒక షేప్ పైకి వచ్చేది, ఒక షేప్ కిందికి వచ్చేది అనమాట. ఎందుకంటే మనం మార్కింగ్ కరెక్ట్గా పెట్టకపోవడం వల్ల, కుట్టేటప్పుడు కూడా మనకి కరెక్ట్గా అవగాహన లేకపోవడం వల్ల అనమాట. చాలామంది కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అయ్యేది ఫ్రంట్ పార్ట్కి డాట్స్ పెట్టడంలోనే. ఇది మనం పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీరు ఇన్నర్ వేర్ వేసుకోకపోయినా కూడా షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది అనమాట. ఇలా రెండో డాట్ వేసుకున్నా. ఈ రెండు డాట్స్ వేసుకున్న తర్వాత మనకి మూడో డాట్ ఎక్కడ, చంక భాగం వైపు. ఇది మనకి ఆటోమేటిక్గా కనబడుతుంది. చూసారా, ఇక్కడ మనకి మధ్యలో పఫ్ లాగా వచ్చింది చూసారా. ఆల్రెడీ ఇక్కడ మనకి మూడో డాట్ అనేది కనబడుతుంది. చూడండి, ఇలా పట్టుకునేటప్పుడు మీకు మెయిన్ క్లాత్ అని మరీ పతలా ఉంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఊడిపోతుంది. మీరు గమనించండి, ఇలా పట్టుకున్నప్పుడు మెయిన్ క్లాత్ను కూడా కలిపి పట్టుకోండి. లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి పట్టుకోండి. మీరు డైరెక్ట్గా మెయిన్ క్లాత్ను వదిలేసి లైనింగ్ భాగాన్ని పట్టుకుంటే అది పొరలు పొరలుగా వస్తుంది అనమాట. అంటే ఎందుకు ఇలా ప్రత్యేకంగా చెప్తున్నానంటే అది ఒకవేళ ఫ్యాన్సీ శారీ కాటన్ శారీ అయితే కరెక్ట్గా వస్తుంది. జార్జెట్ అనుకోండి అది పల్చగా ఉంటుంది. పల్చగా ఉంటే మీరు ఫోల్డింగ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మెయిన్ క్లాత్ అనేది రాదన్నమాట. ఇవన్నీ ప్రాబ్లమ్స్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయి ప్రాబ్లమ్స్ అనేవి. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా ఒకప్పుడు కొత్తగా నేర్చుకునేదాన్ని కదా, డైరెక్ట్ నాకేం పర్ఫెక్ట్ ఏం రాదు కదా. అంటే నేను చేసిన మిస్టేక్స్ చెప్తున్నాను కొత్తగా నేర్చుకున్నప్పుడు. ఇలా మనం ఫోల్డ్ చేసేటప్పుడు లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని ఇలా కలిపి పట్టుకోవాలన్నమాట. పట్టుకొని జస్ట్ ఒక పావించు లెవెల్లో చూసుకొని చివరికి వచ్చేసరికి షార్ప్గా రావాలి. కంపల్సరీ చిన్న కుట్టు పెట్టండి, చివరి భాగాన్ని రివర్స్ కుట్టు లేదా దారాన్ని పొడిగించండి, మీ చాయిస్ అనమాట ఇది. చూసారా, ఇలా ఇలా మనం రెండింటికి డాట్స్ వేసాం. అంటే ఒకసారి రైట్ భాగానికి వేసాము, ఒకసారి లెఫ్ట్ భాగానికి వేసాం. ఇలా చూసారా, ఇలా మనం డాట్స్ వేసిన తర్వాత షేప్ అనేది ఏ విధంగా వచ్చింది చూడండి. ఇలా మనకి మనకి మధ్యలో పఫ్ లాగా వచ్చింది చూసారా షేప్ అనేది. అంటే కప్స్ లాగా, అంటే మనం కప్స్ వేయకపోయినా కూడా కప్స్ వేస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వచ్చింది. ఇలా చాలా ఈజీగా సింపుల్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి ఇలా మార్కింగ్ పెట్టి మనం కుట్టుకోవచ్చు అన్నమాట. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఏ విధంగా యూజ్ అయిందో కూడా నాకు కామెంట్ కూడా చేసి చెప్పచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching.